Friends, welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు కొత్త పిఆర్సీ అండి, Fitment, pay scale, P R C fixation, pending బిల్లుల చెల్లింపుల గురించిన తాజా సమాచారాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ముందుగా ప్రభుత్వం పన్నెండవ పిఆర్సీ కమిటీ నియమించింది, కానీ ఆ కమిటీ ఇచ్చే పిఆర్సీ రిపోర్ట్ సమర్పణకు ఒక సంవత్సరం గడువు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొత్త పిఆర్సీని అమలు చేస్తే ఎంత డిఏ డిఆర్ బేసిక్లో మెర్జ్ అవుతుందో ఒకసారి తెలుసుకుందాం. పన్నెండవ పిఆర్సీని ఎప్పుడు అమలు చేసినప్పటికి కూడా జూలై రెండు వేల ఇరవై మూడు నాటి డిఏ డిఆర్ ఎంత శాతం ఉంటే అంత బేసిక్లో మెర్జ్ చేస్తారు. కాబట్టి మనకు ప్రస్తుతం జనవరి రెండు వేల ఇరవై మూడు డిఏతో కలిపి ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం ఉంది. సో దీనికి రెండు వేల ఇరవై మూడు డిఏను కలపాలి. అంటే రెండు వేల ఇరవై మూడు నాటికి డిఏ డిఆర్ అనేది ముప్పై పాయింట్ సున్నా మూడు ప్లస్ మూడు పాయింట్ ఆరు నాలుగు మొత్తం కలిపితే ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం డిఏ డిఆర్ మెర్జ్ అవుతుంది. మరి ఇప్పుడు పన్నెండవ పిఆర్సీ అమలు చేస్తే బేసిక్ ఎంత పెరుగుతుందో చూద్దాం. పిఆర్సీ ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ అనేది ఎంతో కీలకమైన పాత్ర. పదకొండవ పిఆర్సీలో ఇరవై మూడు శాతం పిఆర్సీ ఈ ఇరవై మూడు ఫిట్మెంట్ ఇచ్చారు. అయితే ప్రస్తుతం ముప్పై శాతం ఫిట్మెంట్గా ఇస్తారనుకుంటే జూలై రెండు వేల ఇరవై మూడు నాటికి డిఏ సుమారుగా ముప్పై పాయింట్ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు ప్లస్ ఫిట్మెంట్ ముప్పై మొత్తం అరవై అరవై మూడు పాయింట్ ఆరు ఏడు బేసిక్ పెరుగుతుందండి. అదే మనం ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని ఒక ఉద్యోగి బేసిక్ పే నలభై వేలుగా మనం అనుకున్నట్లయితే అతనికి ఎంత శాతం పెరుగుతుందో ఈ కొత్త పిఆర్సీ వల్ల చూసుకున్నట్లయితే అతనికి నలభై వేలు ఉన్న బేసిక్ అరవై ఐదు వేల నలభై ఎనిమిది నాలుగు వందల అరవై ఐదు వేల నాలుగు వందల యాభై రూపాయలు అలా పెరుగుతుందండి బేసిక్. సో దీనివల్ల అందరికీ ఉపయోగమే కాబట్టి త్వర త్వరితగతిన ఉద్యోగులు మరియు పెన్షన్ పెన్షనర్లు అందరూ కూడా పిఆర్సీ పన్నెండవ పిఆర్సీ అమలు కావాలని అయితే కోరుకుంటున్నారు. మరి కొత్త ప్రభుత్వంలో అయినా కూడా త్వరగా అన్ని పనులు జరగాలి, త్వరగా పిఆర్సీ మరియు పెండింగ్ బకాయిలన్నీ కూడా త్వరగా చెల్లించాలని అయితే కోరుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సో ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ న్యూస్, ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్ బిల్లులకు సంబంధించిన తాజా అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. ఈ వీడియో అంతే. Thank you for watching this video. Please subscribe my channel. Thank you.